Welcome to Siti Daily News. ఆద్యంతం లేని అమరాభిమానమే ప్రేమ అన్నాడు ఓ సినీ కవి. రెక్కలు తొడిగిన రెండు మనసుల కలయికే ప్రేమ అన్నాడు మరో కవి. ప్రేమే సర్వస్వం అనుకున్న వారు కొందరైతే, ప్రేమ కోసం సర్వం కోల్పోయిన వారు మరికొందరు కాగా, తమ ప్రేమను సాకారం చేసుకోవడం కోసం ఎవరినైనా ఎదిరించే వాళ్ళు ఇంకొందరు. ఇలాంటి ప్రేమికుల ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న ఓ ప్రేమాలయంపై ప్రత్యేక కథనం మీకోసం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కన్నెపల్లి సమీపంలోని శ్రీ సదానందాలయం వేలాది ప్రేమ వివాహాలకు వేదికగా నిలిచి ప్రేమాలయంగా ప్రసిద్ధిగాంచింది. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే చుంచు లక్ష్మయ్య ఇక్కడి ప్రజల్లో ఆధ్యాత్మిక భావనలు పెంపొందించే లక్ష్యంతో ఈ ఆలయాన్ని నిర్మించి స్వయంగా ఆయనే ప్రవచనాలు అందించేవారు. దీంతో అప్పట్లో భక్తుల కోలాహలం అధికంగా ఉండగా, రాను రాను ఈ ఆలయం ప్రేమికులను ఏకం చేసే ప్రేమాలయంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఏడడుగులు మూడు ముళ్ళ బంధంతో దంపతులుగా మారిన జంటలు కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాయనే సెంటిమెంట్ బలంగా ఉండటంతో తెలంగాణలోని పలు ప్రాంతాల నుండి ప్రేమికులు ఇక్కడికి తరలివచ్చి ఈ సదానందాలయంలోనే మనువాడతారు. గతంలో ఇక్కడే పెళ్లి చేసుకొని దంపతులుగా మారిన అలనాటి ప్రేమికులు కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్న వచ్చే ప్రేమికుల రోజునాడు ఇక్కడికి వచ్చి ఉల్లాసంగా గడుపుతారు. ఇలాంటి ప్రాశస్త్యమున్న సదానందాలయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరింత అభివృద్ధి పరచాలని పలువురు కోరుతున్నారు.